Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP ఎందుకు వెనక్కి తగ్గింది? పవన్ ఎత్తుగడ ఫలించిందా? ఏపీలో సీఎం చంద్రబాబు తనయుడు, IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ పార్టీ నేత రాజేష్ మహాసేన మొదలుపెట్టిన డిమాండ్ను ఆ తర్వాత ఇతర నేతలు రెడ్డప్ప గారి శ్రీనివాసులరెడ్డి, బుద్దా వెంకన్న, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎస్వీఎస్ఎన్ వర్మ అందుకున్నారు. అయితే ఉన్నట్లుండి టీడీపీ అధిష్టానం దీనిపై స్పందించి ఈ ప్రచారానికి వెంటనే బ్రేక్ వేసింది. అయితే ఈ విషయం తెలియని మంత్రి టీజీ భరత్ దావోస్లోనూ లోకేష్ సీఎం అంటూ వ్యాఖ్యలు చేసి సీఎం చంద్రబాబుతో తిట్లు తిన్నారు. అయితే టీడీపీ ఈ విషయంలో ఎందుకు వెనక్కి తగ్గింది? రాష్ట్రంలో కూటమిగా ఏర్పడి పోటీ చేసిన tdp, janasena, బీజేపీ గతంలో ఓ ఒప్పందం చేసుకున్నాయి. అధికారంలోకి వస్తే చంద్రబాబు సీఎం కావాలని, పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని, మిగతా నేతలకు ఇతర పదవుల పంపకాలు చేసుకోవాలని వారు నిర్ణయించారు. అయితే దానికి భిన్నంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రచారాన్ని టీడీపీ తెరపైకి తెచ్చింది. అది లోకేష్ వర్గంగా భావిస్తున్న వారితో ఈ ప్రచారం మొదలుపెట్టింది. తొలుత నామినేటెడ్ పదవుల కోసం నేతలు ఇలా వ్యాఖ్యలు చేస్తున్నారని భావించినా చివరికి దీని వెనుక వ్యూహం ఉందని అందరికీ అర్థమైంది. వాస్తవానికి టీడీపీలో ఓ ఆనవాయితీ లేక సాంప్రదాయం ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తమకు అనుకూలమైన మీడియా లేదా నేతల ద్వారా జనంలోకి లీకులు ఇవ్వడం, దానిపై సానుకూలత వస్తే సదరు నిర్ణయంపై ముందుకు వెళ్లడం, రాకపోతే ఏదో కారణంతో వెనక్కి తగ్గడం ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా లోకేష్ను డిప్యూటీ సీఎం చేసే విషయంలోనూ అదే జరిగిందన్న చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రచారంపై వ్యతిరేకత వచ్చింది ఎక్కడన్న ప్రశ్న ఎదురైంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇప్పుడు ఉన్నట్లుండి లోకేష్ను డిప్యూటీ సీఎం చేస్తే నష్టం కూడా ఆయనకే. గతంలో 5 డిప్యూటీ సీఎంలు ఎలాంటి అధికారాలు లేకుండా కేవలం పేరుకే అన్నట్లు కొనసాగారు. దీంతో పవన్ ఏకైక డిప్యూటీ సీఎంగా ఉండాలనుకున్నారు. కానీ ఇప్పుడు లోకేష్ రూపంలో మరో డిప్యూటీ సీఎం వస్తే మజ్జిగ పలుచన కావడం ఖాయం. అందుకే గత కొన్ని రోజులుగా టీడీపీ నేతలు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ ప్రచారం మొదలుపెట్టినా సైలెంట్గా ఉన్న పవన్ ఇప్పుడు తిరుపతి నేత కిరణ్ రాయల్తో కౌంటర్ ఇప్పించారు. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని టీడీపీ నాయకులు ఎలా కోరుకుంటున్నారో అలాగే జనసేన నాయకులు కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నారని తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు ఘాటు కౌంటర్లా మారాయి. ఈ వ్యాఖ్యల ప్రభావంతోనే టీడీపీ వెంటనే అప్రమత్తమై లోకేష్ డిప్యూటీ సీఎం ప్రచారం ఆపాలంటూ నేతలకు ఆదేశాలు ఇచ్చినట్లు లీకులు విడుదల చేసినట్లు తెలుస్తోంది. అయితే మిగతా నేతలు సైలెంట్ అయినా విషయం తెలియని మంత్రి టీజీ భరత్ ఏకంగా దావోస్లోని సీఎం చంద్రబాబు ముందే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లోకేష్ కాబోయే సీఎం అన్నారు. భరత్ వ్యాఖ్యల్ని పక్కన పెడితే టీడీపీ ఇలా వెనక్కి తగ్గడం వెనుక పవన్ ప్లాన్ సక్సెస్ అయిందన్న ప్రచారం జరుగుతోంది.